హాయ్, చికెన్తో ఏమైనా వెరైటీ recipe ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఈ simple గా అయిపోయే chicken fry మీకోసమే. దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోయాలి. నేను ఇక్కడ పావు కేజీ చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉంచాను. ఆ ముక్కలన్నిటినీ దీంట్లో వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టి ఇరవై నిమిషాలు మగ్గనీయాలి. ఇలా మూత పెట్టడం వల్ల చికెన్ బాగా ఉడుకుతుంది. పదహైదు నిమిషాల తర్వాత చికెన్లో నుంచి వాటర్ అయితే వచ్చేసింది. ఇది వాటర్ ఆవిరైపోయాక రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసి బాగా మిక్స్ చేయాలి. దీని తర్వాత తగినంత కారం వేయాలి. కారం అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, నాన్ వెజ్కి టేస్ట్ బాగొస్తుంది. దీంతో పాటు రెండు స్పూన్ల గరం మసాలా వేయాలి. ఈ గరం మసాలా లేని వాళ్ళు మిరియాల పొడి లాస్ట్లో చల్లుకున్నా సరిపోతుంది. దీంతో పాటు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇది ఉడికేందుకు అర గ్లాస్ నీళ్ళు పోసి పది నిమిషాలు అలానే వదిలేయాలి. అలా వదిలేయడం వల్ల దీంట్లో ఉప్పు కారం బాగా పడుతుంది. పది నిమిషాల తర్వాత ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మనకి డ్రైగా అయిపోతుంది. దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన చి simple chicken fry ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Keep watching for more videos. Thank you. Bye bye.